Hello friends, welcome to our YouTube channel. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మనం ఎన్నో పండుగలు, జాతరలు, తర్వాత మనకు ఆటలు, ఇవన్నీ ఏవి ముగిసినా, ఏవి గెలిచినా, ఏవి ఓడినా ఓడిపోయేది మాత్రం మధ్యతరగతి వాళ్ళే. ఎలా అంటారా? చాలామంది ఈజీ మనీ కోసం ఈజీగా డబ్బులు సంపాదించాలనే అవసరంతో చాలామంది ఆన్లైన్ బెట్టింగ్స్, ఆన్లైన్ యాప్ల రూపంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు కోకొల్లలు. చాలాసార్లు టీవీలలో, పేపర్లో అనేక సార్లు హెచ్చరించిన ఇది మాత్రం తప్పడం లేదు. యువత మాత్రం మారడం లేదు. దానికి కారణం ఈజీ మనీ కోసం అలవాటు పడడమే. చాలామంది ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు, ఈజీగా మనం డబ్బులు తొందరగా వస్తాయి, కోటేశ్వర్లు కావచ్చు, లక్షాధికారులు కావచ్చు అని చెప్పేసి అనుకుంటారు. కానీ చాలామంది బెట్టింగ్స్ రూపంలో ఈ ఆట అని, ఆ ఆట అని, ఈ గేమ్ అని, ఆ గేమ్ అని చెప్పేసి ఆన్లైన్ గేమ్స్ ద్వారా, ఆన్లైన్ యాప్స్ ద్వారా చాలామంది బెట్టింగ్ పెట్టి చాలా మధ్యతరగతి కుటుంబాలు, సామాన్య కుటుంబాలు చిందరమందరం అవుతున్నాయి. అయితే ఇక్కడ మనం లోన్ యాప్స్ ద్వారా, తర్వాత బెట్టింగ్స్ ద్వారా చాలామంది డబ్బులు పోగొట్టుకున్న మధ్యతరగతి కుటుంబాలు దిక్కు తోచలేని పరిస్థితిలో తర్వాత వాటిని సమకూర్చుకోవడానికి లేదా అప్పులను పూడ్చుకోవడానికి తర్వాత లోన్స్ కానీ, తర్వాత క్రెడిట్ కార్డ్స్ కానీ, ఇంకా లోన్ యాప్స్ నమ్ముకుంటున్నాయి. ఈ విధంగా నష్టపోయి వాటి వల్ల కూడా అనేక మార్లు వాటి కట్టలే లేక అనేక సార్లు ఆందోళన చెందుతూ చాలా ఫ్యామిలీలు నష్టపోతున్నాయి. మీరు చాలాసార్లు గమనిస్తుంటారు, మనకు యూపీఐ పనిచేయడం లేదని, బ్యాంకింగ్ స్లోగా ఉందని, నెట్వర్క్ స్లోగా ఉంటుందని చెప్పేసి మనం ఒక్కొక్కసారి గమనిస్తుంటాం. దీనికి అంత కారణం ఈ బెట్టింగ్ అమౌంట్ మనకు విపరీతంగా బల్క్గా ఒక దగ్గరికి ట్రాన్సాక్షన్ కావడమే. కానీ ఇవి మనం ఏవి గమనించకుండా మనం ఎక్కువగా యువత చాలా మనకు ఈ మధ్యకాలంలో అటు ప్రభుత్వాలు కావచ్చు, ఇటు సాంకేతిక పరంగా కావచ్చు, చాలామంది అన్ని ప్రకటనలు గుప్పిస్తున్నా మనలో కానీ మన యువతలో కానీ ఏమాత్రం మార్పు రావడం లేదు. అందుకే దయచేసి చాలామంది మనకు సాంకేతిక అని చెప్పేసి ఈ విధంగా ఇది ఒక పూర్తిగా సాంకేతిక జూదంగా మారిపోయింది.
స్టార్టింగ్లో మొదట్లో బాగానే ఉంటుంది కొద్దిగా మనకు ఆ విధంగా. ఇది ఒక సైకాలజికల్ గేమ్ అని చెప్పొచ్చు. నిజంగా మీరు గమనిస్తే, మీరు ఆలోచించినట్లయితే, ఆ దిశగా ఆలోచించినట్లయితే ఇది కంపల్సరీగా ఇది ఒక సైకలాజికల్ గేమ్. మీకు ఫస్ట్ డబ్బులుగా ఏదైనా ఆన్లైన్ గేమ్స్ కానీ ఆడుతున్నప్పుడు మీరు చాలా నిశితంగా గమనించండి. మనకు కొద్ది కొద్దిగా మనకు సైకలాజికల్ పరంగా కొద్ది కొద్ది డబ్బులు మనకు గెలిచినట్లుగా, మనకు డబ్బులు వచ్చినట్టుగా చూపిస్తుంటాడు. మీరు గమనించండి. తర్వాత మన అందులో పూర్తిగా అడిక్ట్ అయిపోయిన తర్వాత అక్కడ మొత్తం మనం మన మైండ్ కానీ మన నిక్షిప్తం చేసిన తర్వాత దానికి పూర్తిగా మనం అలవాటు పడిన తర్వాత అప్పుడు మనలో మొత్తాన్ని వాళ్ళు లాగేసుకుంటారు. మీరు చాలాసార్లు చూసుంటారు. ఇది పూర్తిగా సాంకేతిక పరంగా చాలా పెద్ద జూదం అని చెప్పేసి మనం దీన్ని కొనియాడక తప్పదు. అందుకే యువతకు ఒకటే, చాలామంది మీరు గమనిస్తుంటారు, చాలామందికి తెలుసు, చాలామంది మీ దగ్గర వాళ్ళు లేకపోతే మీ ఇంటి పక్కల వాళ్ళు చాలామంది ఆ ఉచ్చులో పడి విల్లవిల్లలాడుతున్న వాళ్ళు చాలామంది మీరు గమనిస్తుంటారు. అయినా కానీ మనం మారడం లేదు. మన దాకా వస్తే కానీ ఆ సమస్య ఏంటో మనకు అర్థం కావడం లేదు. అందుకే అప్పటిదాకా మన సమస్యను మనమే కొని తెచ్చుకోవద్దు. మన సమస్యను మనమే కొని తెచ్చుకోవద్దు. ఎప్పుడైనా గమనించండి. ఈజీ మనీ కోసం మీరు అలా చేయకండి. చాలామంది బెట్టింగ్స్ నమ్ముకొని ఆన్లైన్ లోన్స్ తీసుకొని, ఆన్లైన్ యాప్స్ లోన్ తీసుకొని, తర్వాత క్రెడిట్ కార్డ్స్ లోన్ తీసుకొని కట్టలేక చాలామంది వాళ్ళ అప్పుల వాళ్ళు టైట్ చేస్తుంటే తట్టుకోలేక, మానసిక ఒత్తిడికి తట్టుకోలేక వేదన గురవుతూ చాలా కుటుంబాలు విలవిలలాడిపోతున్నాయి. ఇవన్నీ మీకు చాలాసార్లు చాలా రకాలుగా ఎన్నో రకాలుగా ప్రకటనలు గుప్పిస్తూనే ఉన్నారు, హెచ్చరిస్తూనే ఉన్నారు, అన్ని రకాలుగా సూచిస్తూనే ఉన్నారు. కానీ మన దాకా రాలేదు కదా, ఎక్కడో చుట్టుపక్కల కదా అని చెప్పేసి అంటాం. ఈ మధ్యకాలంలో జడలు విప్పిన పూర్తిగా బెట్టింగ్ తర్వాత కూరలు చాచుతూ ఈ బెట్టింగ్ అంతటా విస్తరిస్తూ ఉంది. జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త. ఇది విపరీతంగా ఎంత చాపకందినిలా ఏ విధంగా బెట్టింగ్ యాప్స్ మనల్ని ప్రమోట్ చేస్తున్నాయో మీకు బాగా తెలుసు. ఈ ప్రమోటర్ ద్వారా మనం ఆ ఉచ్చులో పడి ఆ యాప్స్లో మాయలో వివిధ రకరకాల లోన్ యాప్స్ ఉచ్చులో పడి మనం విలవిలలాడిపోతున్నాం. అందుకే దయచేసి మనం అందరం చదువుకున్న వాళ్ళమే. ఎప్పుడైతే మనం కష్టపడితే తప్ప ఎప్పుడు మనం పైకి రాలేం. కానీ ఈజీ మనీ కోసం అడ్డదారులు తొక్కుతున్న యువత ఒకసారి ఆలోచించాలి. మన ఫ్యామిలీ బాగోగులు, మన ఫ్యామిలీని నమ్ముకున్న వారి గురించి కూడా మనం ఒక్కసారి ఆలోచించి మనం వీటికి ఎంత దూరంగా ఉంటే, మనం ఏ ఆట జరిగినా, ఏ వినోదం జరిగినా, ఇంకా ఏది జరిగినా ఖచ్చితంగా ఈ బెట్టింగ్స్ అనేవి ఇవి ఎంత రాజ్యం వెళ్తున్నాయంటే కొన్ని లక్షల కోట్ల టర్నోవర్స్ మనకు భారతదేశంలో కానీ ఇతర దేశాలు కానీ మనకు కనపడుతున్నాయి. ఇంకా కొన్ని రాష్ట్రాలు అయితే మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు అయితే ఈ ఆన్లైన్ జూదాన్ని, ఈ బెట్టింగ్స్ని పూర్తిగా కంట్రోల్ చేసినాయి, నిషేధించినాయి. కానీ కొద్ది ప్రాంతాలలో కొద్ది దగ్గర మాత్రం ఖచ్చితంగా వీటికి విపరీతంగా గిరాకీ ఉంది. విపరీతంగా బెట్టింగ్స్ యాప్ నమ్ముకొని అందులో లోన్స్ తీసుకొని చాలామంది ఈ ఆన్లైన్ జూదం వల్ల, ఈ సాంకేతికతనని ఒక నెపంతో చాలామంది యువత గిలగిలలాడిపోతున్నారు. అందుకే దీని నుండి మనం తప్పకుండా మనం బయటపడాల్సిన అవసరం ఉంది. దయచేసి యువతకు ఒకటే మరీ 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 రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, విన్నవించుకునేది ఏంటంటే తప్పకుండా ఈ ఆన్లైన్ జూదానికి, ఈ బెట్టింగ్స్ లోన్కి, యాప్స్లకి ఇవన్నీ ప్రమోట్ చేయకండి. తర్వాత ఈ క్రెడిట్ కార్డ్ ద్వారా చాలామంది లోన్స్ తీసుకొని కట్టలేక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. అందుకే దయచేసి మన్నవించుకునేదంటే వీటికి దూరంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ కొద్ది మంది వీడియో కొద్ది మంది అన్నా కొద్దిగా ఆలోచిస్తారు, ఆ దిశగా మారతారని చెప్పేసి తీరుస్తున్నాం ఫ్రెండ్స్. దయచేసి ఎవరు అన్యతగా భావించకుండా ఈ వీడియో నచ్చినట్లయితే కొద్ది మంది కన్నా ఉపయోగపడుతుంది. దయచేసి షేర్ చేస్తారని చెప్పేసి ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.